ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
తెలుసా, ఎక్కువగా అడుగుతుంటాం మంచి వాళ్ళకెందుకు చెడు జరుగుతుంది అని. అయితే తెలుసా, నిజంగా అదే తప్పు ప్రశ్న. ఎప్పుడైనా సరే తప్పు ప్రశ్న అడిగినప్పుడు మీకు జవాబు రాదు. మనం ఇలా అడగాలి, మంచి వాళ్లకు చెడు జరిగినప్పుడు వాళ్ళకి ఏమవుతుంది అని. ఈరోజు దేవునికై నిరీక్షించే కళను గురించి మాట్లాడుకుందాం. దాని గురించి ఉత్సాహంగా లేదా? దేవునికై సహనంతో నిరీక్షించే కళను గురించి మాట్లాడుకుందాం. విషయాలను సొంతంగా సాల్వ్ చేయాలనుకుని అది ముందు ఉన్నదానికంటే మరింత హీనంగా చేయకుండా ఉండేలా. ఆమేన్. మీరా పని చేయగలిగితే అదొక ధన్యమైన చోటు. సహనంతో ఉండడము ధన్యతే, ఎందుకంటే ఏది ఏమైనా మిమ్మల్ని చలింప చేయలేదు. దేవుడు మనకు శక్తినిచ్చాడు, మన లోపల శక్తి నివసిస్తుంది. అయితే ఆ శక్తి మన జీవితాల్లో విడుదల కావాలని కోరుకుంటా అంటే మీరు రోగుల కొరకు ప్రార్థించగలిగేలా ఉండాలి, వారు బాగయ్యేలా. కొంతమందికి మీకు అది ఒక ఎంపిక అని కూడా తెలియదు. బైబిల్ చెప్తుంది నమ్మేవారు రోగుల మీద చేతులు ఉంచితే బాగవుతారని. నేను అలా ముందే చేశాను. ఈరోజు వాక్యాన్ని బోధించేప్పుడు శారీరకంగా రోగులైన వారు బాగవుతారని, ఎందుకంటే వాక్యంలో ప్రజల్ని స్వస్థపరిచే శక్తి ఉందని నమ్ముతాను. కీర్తనలో బైబిల్ చెప్తుంది, ఆయన తన వాక్యాన్ని పంపి వారిని స్వస్థపరిచి గుంటలోంచి నాశనం నుంచి విడుదల చేస్తాడు అని. దేని మీదైనా బోధించగలను వాక్యానికి సంబంధించినంత వరకు. అందులో ప్రజలకు విడుదల, స్వస్థత, పదోన్నతిని ఇవ్వగల శక్తి ఉంది. అయితే మీరు దాన్ని నమ్మాలి. ఇక్కడ ఎవరైనా ఉన్నారా నమ్మేవారు వాక్యం బోధించబడుతుండగా శారీరకంగా స్వస్థతను పొందగలమని? మరైతే టీవీని చూసేవారి సంగతి ఏమిటి? ఊరికే మీ గందరగోళంతో కూర్చుని ఉండకండి. ఇలా అనండి, వాక్యంలో శక్తి ఉంది. చెప్పాలంటే ఏసే వాక్యం, మనం ఆయన నామంలో వస్తాం. ఆ వాక్యం బోధించబడేప్పుడు దాన్ని తీసుకుని స్వీకరించండి. దానిలో మిమ్మల్ని విడుదల చేసి స్వతంత్రం చేసే శక్తి ఉంది. అయితే మనం దేనికై నమ్ముతామో అదే పొందుతాం. కనుక పర్సనల్గా నాకెంతో ముఖ్యమైనది ఏమంటే, నా జీవితం ద్వారా గొప్ప మొత్తంలో శక్తి ప్రవహించాలన్నది. ఎందుకంటే నిజంగా నేను చేసే పని మంచి ఫలాన్ని ఇవ్వాలనుకుంటాను. మీరు పొందగలిగినంత వీలైనంత సమయాన్ని పొందడం చూడాలి. అది నన్ను ప్రోత్సహిస్తుంది. ప్రజలు వాక్యాన్ని వింటున్నప్పుడు వారి జీవితాల్లో జరిగిన వాటి మంచి ఫలితాలను నేను తిరిగి పొందడానికి. కనుక నాకు అది చాలా కావాలి. ఏమంటే నేను పరిశుద్ధాత్మతో సహకరించడానికి ఇష్టపడుతున్నాను. అలా జరగడానికి నా జీవితంలో ఆయన ఎలాంటి విషయాలను వృద్ధి చేసుకోవాలి అని చెప్తున్న వాటిని వృద్ధి చేసుకోవడానికి. మనం మాట్లాడుకునే ఇలాంటి చాలా విషయాలంటే మనం చెప్పుకోబోయేవి నిన్న చెప్పుకున్నాం. ఆత్మ విషయమై దీనిలైన వారు ధన్యులని.
తెలుసా? అదొక పవర్ పొజిషన్. దాని అర్థం వినయం కల మనసు కలవారు ఇతరుల కంటే తామే మెరుగైన వారని అనుకోకపోవడం, అదొక పవర్ పొజిషన్ అని తెలుసా? మీరు దీన మనస్కులై ఉండగలిగినప్పుడు ఉన్నదానికంటే ఎక్కువగా మీ గురించి అనుకోకుండా అందరి పట్ల ఎల్లప్పుడూ శ్రేష్టంగా ఉండడం. ఎవరైనా మీకంటే తెలివైన వారు అనుకోకండి, అందమైన వారనో మెరుగైన వారనో. అయితే అందరూ క్రీస్తులో సమానమే. అసలైతే అదొక పవర్ పొజిషన్. ప్రపంచం దాన్ని బలహీనత అంటుంది. ఈనాడు ఈ విషయాలను వినేప్పుడు అర్థం చేసుకోవాలి, ప్రపంచంలో మనకు నేర్పించబడ్డ వాటికి పూర్తిగా విరోధమైనవి అని. ఎంతమందికి తెలుసు ఆయన కాలంలో ఆ యుగంలో జరిగే ప్రతిదానికి కొంచెం వేరుగా యేసు ఉండేవాడని? ఆయన వచ్చినప్పుడు ఒకలా అన్నింటినీ మార్చివేశాడు. అసలైతే అపొస్తలులను యేసు వదిలిన తర్వాత శిష్యులను గురించి చెప్పబడింది, అక్షరాలా వీళ్లే ప్రపంచాన్ని తలక్రిందులు చేశారు అని. మీ గురించి నాకు తెలీదు, నా వరకు నేను ప్రపంచాన్ని తలక్రిందులు చేసే స్త్రీలా ఉండాలి. ఆశ్చర్యపడే విషయాలు చేయడానికి దేవుడు యూజ్ చేసే ఎవరిలానో నేను ఉండాలి. ఉండి ఎవ్వరూ ఎన్నడూ చేయనివి నేను చేయాలి. మీకు తెలుసా, మీరెన్నడూ మిమ్మల్ని తగ్గించుకోకూడదు. ఎవరైనా అలా అనడం విన్నప్పుడు ఏమనంటే, అవును నిజమే, ఎవరికైనా అలా జరిగితే బాగానే ఉంటుంది, కానీ అది నేను కాను. ఒకటి చెప్పనా, మిగతా అందరికీ ఉన్నంత అవకాశం మీకు ఉంది. అదంతా దేన్ని నమ్ముతారన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. ఎలా జీవించడానికి వాళ్ళు ఇష్టపడతారు అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. ప్రజలు ఇలా ఆలోచించడం చూసి విసిపోయా. ఏమనంటే దానంతటికి దేవునితో సంబంధం ఉండాలి. వచ్చి ప్రార్థించి చెప్పబడ్డ పాపుల ప్రార్థన చేసి బయటికి వెళ్ళి గతంలో జీవించినట్లే జీవిస్తే పర్వాలేదు అనుకుంటే, క్రీస్తు కొరకు మనం ఒక నూతన జీవితాన్ని జీవించాలి. అది మనకివ్వబడింది, దాన్ని జీవించే శక్తి మనకు ఉంది. అయితే మనం లోకంలో ఉండడానికి సిద్ధపడాలి, లోకం వారిలా కాదు. ఈరోజు ముందుగా చెప్పుకోబోయేది వింతగా అనిపించవచ్చును. చెప్పాలంటే నేను మొదటిసారి చూసినప్పుడు నాకు అలానే అనిపించింది. ఎన్నో ఎన్నో ఏళ్ల క్రితం. ముందుగా చెప్తుంది, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఈ ప్రపంచంలో ధన్యులు ఎలా అవుతారు దుఃఖపడుతూ ఉంటే? ఎందుకంటే దుఃఖపడుతుంటే దాని అర్థం సమస్య ఉందని, లేదా ఎక్కడో గాయపడుతున్నారు, లేదా మీ జీవితంలో గొప్ప నష్టం ఏదో జరిగిందని. ఖచ్చితంగా టీవీని చూసేవారిలో కొంతమంది ఇప్పుడు దుఃఖపడుతున్నారు. మీరేదో పోగొట్టుకున్నారు, మీ జాబ్ పోయింది, ప్రేమించేవారు ఎవరో పోయారు, ఒక సంబంధాన్ని పోగొట్టుకున్నారు. మీరెంతగానో ప్రేమించే మీ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారేమో, అయితే వాళ్ళు నిర్దయగా మీ గురించి మాట్లాడడం విని ఆ సంబంధం తెగిపోయిందేమో, ఏమో మీకెంతో విలువైన వస్తువు పోయిందేమో, ఏమో చాలా కాలంగా ఏదైనా జాబ్ చేస్తున్నారు, అందులో రిటైర్ అయ్యేప్పటికీ డబ్బుని పెట్టుబడిగా పెట్టారు, అయితే సడన్గా ఆ జాబ్ పోయిందేమో. జీవితంలో మనం పోగొట్టుకునేవి ఎన్నో ఉంటాయి, ఎన్నో విధాలుగా గాయపడవచ్చును. అసలైతే బైబిల్ చెప్తుంది మనం గాయపడేప్పుడు ధన్యులమని, ఎందుకంటే మనం ఓదార్చబడతాం. అయితే ఈరోజు మీతో అద్భుతమైన ఆశ్చర్యపరిచే దేవుని యొక్క ఓదార్పుని గురించి చెబుతాను. సమస్య కలిగి ఉండడం ఎంత అద్భుతమో దేవుని తెలుసుకోవడం, ఆయన ఓదార్పుని మనం పొందడం. ప్రపంచంలో మీకున్న సమస్యలాంటివి ఉన్న మిగతా వారందరిని గురించి ఆలోచించండి, లేదా ఇంకా హీనమైనవి. వాళ్ళకు ఓదార్పు లేదు, ఎందుకంటే ఎక్కడ పొందాలో వారికి తెలియదు. వాళ్ళు చేయగలిగిందంతా బాధపడ్డం. దుఃఖపడేప్పుడు మీరు ఓదార్పుని పొందడమే కాదు, కానీ మీకు ఆ ప్రత్యేక అధికారం ఉంది, మీకు నాకు ఉంది ఆ అవకాశం. పిచ్చిగా అనిపించే దేవుని వాక్యం చేత వెన్నంటి ఉన్న ఈ నమ్మకమనే సిస్టమ్ ఉన్నందున ఇదెంతో నిజం. ఏమంటే నా జీవితంలో నిజంగా ఈ సమస్య ఉందని నమ్మగలను, ఈ బాధ ఉంది అని. అయితే నేను దీని నుంచి ఏదో మంచి జరగబోతుంది. ఇప్పుడు అది మానసిక అనారోగ్యం, నిజంగా మానసిక అనారోగ్యం. గాయపడుతున్నాను, అయితే అది నా మేలుకే జరుగుతుంది. గాయపడుతున్నాను, అయితే ఇదంతా అయిపోయాక నేను చెప్పాలంటే మరెంతో లోతుగా, ఘనంగా, మెరుగై గతంలో కంటే మరింత శక్తిగల దానిలా అవుతాను, సమస్య రావడానికి ముందున్నట్లుగా. నేనిలా అనుకుంటాను, ఇది అత్యంత గొప్ప లాభాల్లో ఒకటి అని, క్రీస్తు యేసులో విశ్వాసిగా ఉండే రహస్యాల్లో. ఏమంటే మనకు సమస్య ఉండి ఇలా అనక్కర్లేదని, అంతా అయిపోయింది, నేను చేసేదేం లేదు, గందరగోళమే, ఇక నాకు మిగిలింది ఏమీ లేదు. ఒకటి చెప్పనా, తిరిగి ఆరంభించడానికి ప్రపంచంలో బెస్ట్ ప్లేస్ సమస్య ఉండడమే. మళ్ళీ ఆరంభించడానికి కొత్త చోటుని ఎత్తుక్కోగలరు. నిజంగా దాని అర్థం ఏమిటి? దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. నేను గాయపడుతున్నాను, అయితే తిరిగి బాగవుతాను. ఆ వైఖరిని ఎవరైనా తెచ్చుకోగలరా? తెలుసా, నిజంగా గాయపడుతున్నాను అంటే ఎంతగా అంటే ఇక సహించలేను అనిపిస్తుంది. అయితే మీకు తెలుసా, ఈరోజు ఒక నిర్ణయం తీసుకుంటున్నాను, తిరిగి మంచిగా అవుతానని. దీని నుంచి నేను బయటపడతాను, దీంతోనే నా జీవితం ముగిసిపోదు. చెప్పింది విన్నారా లేదా ప్రపంచం, నేను తిరిగి వస్తాను. నేను ఇది అప్పుడప్పుడు చెప్తుంటాను. అయితే నా మనసులోకి వచ్చింది కనుక చెప్పేశాను. స్టార్బక్స్ కాఫీ షాప్లో ఒక ఆవిడను కలిశాను. నన్ను టీవీలో చూసి గుర్తుపట్టి ఆమె జీవితం ఎంత గందరగోళంగా ఉందో చెప్పింది నాకు. చెప్తాను చూడండి, జీవితం నన్ను బస్సు క్రిందకు తోసేసింది. నేనన్నాను, నాకు అలానే అయిందే, అయితే నేను బస్సుని డ్రైవ్ చేయాలనుకున్నా. ఈరోజు మీకు చెప్పేది ఏమిటో ఆవిడకు అర్థం కాలేదు. ఆమె మిగతా జీవితం అంతా బస్ క్రిందే గడపాలి అనుకుంది. అందరికీ ఆమె ఈ విషయం చెప్తూ ఉంది. తన గురించి తాను ఎంతో జాలిగా ఫీల్ అయింది, ఎందుకంటే ఆమె బస్సు క్రింద ఉంది. కానీ ఎన్నడూ ఆమెకు అనిపించలేదు పాక్కుంటూ బయటకొచ్చి డ్రైవర్ సీట్లో కూర్చుని డ్రైవ్ చేయాలని, డ్రైవ్ చేస్తూ బస్సు క్రింద పడి గాయపడుతున్న ఇతరులను పైకి లేపాలని వాళ్ళు బస్సు క్రింద ఉన్నందున.
తెలుసా, ఎక్కువగా అడుగుతుంటాం మంచి వాళ్ళకి ఎందుకు చెడు జరుగుతుంది అని. అయితే తెలుసా, నిజంగా అది తప్పు ప్రశ్న. ఎప్పుడైనా సరే తప్పు ప్రశ్న అడిగినప్పుడు జవాబు రాదు. మనం ఇలా అడగాలి, మంచి వాళ్లకు చెడు జరిగినప్పుడు వాళ్ళకేమవుతుంది? మంచి వాళ్ళకు చెడు జరిగినప్పుడు ఏమవుతుంది అని. ఎవరో ఒక బుక్ రాశారు, క్షమించండి రచయిత గుర్తులేరు. జీవితం కఠినంగా మారినప్పుడు కఠినంగా సాగిపోతుంది. తెలుసా, మీరు దేంతోనూ ఉండనవసరం లేదు, మీకు వైఖరి తెచ్చుకోవచ్చు, తిరిగి లేస్తాను. మీకు విషయం చెప్తాను, నేను ఏం చేసినా అది నన్ను నేను ఆరంభించిన చోటు నుంచి ఇప్పుడున్న చోటుకు తెచ్చింది. ఎన్నో విషయాలున్నాయి. వాటిలో నంబర్ 1 ఏమిటంటే, బహుశా నేను పిడివాదంతో వదిలిపెట్టడానికి తిరస్కరించడమే. మీరు ఈరోజు ఎక్కడ ఉన్నా సరే, మీ జీవితంలో ఏం జరుగుతున్నా, ఎక్కడ ఉన్నా, లేక టీవీని చూస్తున్నా, ఏదైనా రికార్డింగ్ వింటున్నా, మీకేం జరిగినా, గతంలో ఎన్నిసార్లు జరిగినా, లేదా ఎంత కష్టంగా ఉన్నా, మీరు కానీ ఒక నిర్ణయం తీసుకుంటే ఇప్పుడే నేను వదిలిపెట్టను, నేను తిరిగి లేస్తాను, నేను జయిస్తాను, అంతేకాదు దీని నుంచి నేను ఏదైనా మంచిని పొందుతాను అని. ఎందుకంటే దేవుడు మనిషి కాడు అబద్ధం చెప్పడానికి. ఆయన వాక్యం చెబుతుంది, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి, దేవుణ్ణి ప్రేమించే వారికి సమస్తము సమకూడి మేలుకే జరుగుతాయని. జీవితాన్ని ముందుకు సాగిస్తాం, అయితే దాన్ని వెనుక నుంచి అర్థం చేసుకుంటాం. కనుక విషయాల నుంచి వెళ్ళేప్పుడు ఎలా అంటే, నాకు అది అర్థం కావడం లేదు, ఇదెంతో బాధగా ఉంది, భయంకరంగా ఉంది, తెలుసా, ఘోరంగా ఉంది. అయితే తెలుసా, మీరు నాలాంటి వారే. ప్రయాణంలో కొన్నేళ్లకు మీరు ఇక్కడ ఉన్నారు, వెనక్కి తిరిగి చూసి అనుకుంటారు, ఓ my gosh bye, అది దాన్ని పోగొట్టుకున్నప్పుడు ఎంత ఘోరం అనుకున్నాను, ఇప్పుడు గుర్తించాను ఆ సంబంధం నన్ను దేవుని నుంచి వేరు చేస్తుంది అని. ఇంకా వావ్, మంచిదయింది ఆ సంబంధం నా జీవితం నుంచి పోయినందున. ఈరోజు వేర్వేరు విషయాలు కొన్ని చెప్తాను, ఇప్పటి వరకు నాకు జరిగిన వాటి లేవు. అయితే ముందుగా దీన్ని అర్థం చేసుకుందాం. మంచి వాళ్లకు చెడు జరిగినప్పుడు ఏమవుతుంది? వాళ్ళు స్పిరిచువల్గా ఎదుగుతారు. తెలుసా, మనకు జరిగే గొప్ప విషయాల్లో ఒకటి అదే ఏమిటంటే ఆత్మికంగా ఎదగడం. తిరిగి లేస్తారు వాళ్ళు, వాళ్ళు మంచిగా అవుతారు, చెడుగా కాదు. లోకం అంతా నిండి ఉంది పగ, ద్వేషం, ప్రతీకారంతో నిండిన ప్రజలతో, భుజం మీద పేడుతో. ఎందుకంటే జీవితం వారు అనుకున్నట్లుగా మారలేదు కనుక. ఈరోజు ఇక్కడ కొంతమంది ఉండవచ్చును, లేదా టీవీని చూసేవారిలో మీ జీవితం పూలబాటలా అందంగా ఉండి ఉండవచ్చును. అయితే మనలో చాలామంది మార్గంలో కొన్ని కష్టాలున్నాయి. ఇక్కడున్న కొంతమందికి మీ జీవితం చాలా కాలంగా పీడకల్లానే ఉంది.
తెలుసా, దాని మధ్యలో నిరాశ చెందకండి, తిరిగి లేస్తారని నిర్ణయం తీసుకోండి. ఒకటి చెప్తాను, రికమెండ్ చేస్తాను, దాన్ని తెలుసుకోవాలన్న ప్రయత్నం చేయకండి. ఇతరులతో మిమ్మల్ని పోల్చుకోవడం ఆరంభించకండి. నేనే ఎందుకు, వాళ్ళ జీవితం ఎందుకంత గొప్పగా ఉంది, నాదెందుకు లేదు? ఆ ప్రశ్నలకు జవాబు చెప్పలేను. సందేహమే దేవుడు జవాబు చెప్తాడా అని ఆయన కొన్నిటిని చూపించవచ్చు. బహుశా జ్ఞానం తక్కువ ఉన్నందున మీ జీవితంలో ఎన్నో ద్వారాలు తెరిచారేమో. ఇప్పుడు వాటిని దేవునితో సరిచేసుకోవాలి. తర్వాత వాటిని ద్వారాలను మూసివేస్తే విషయాలు మారతాయి. అయితే చాలాసార్లు మనకు తెలీదు అవి ఎందుకు జరుగుతాయో. నేను తెలుసుకున్నాను అవి ఎందుకు జరుగుతాయో. నేను తెలుసుకోనక్కర్లేదని. తెలుసుకోవాల్సిందంతా ఎవరైతే వాటిని మార్చి నా మేలుకై చేయగలడో ఆయన్ని. ఆమేన్. పోగొట్టుకున్న వాటి లెక్క ఉండదు, అయితే మిగిలి ఉన్న వాటిని గురించి లెక్కిస్తారు. బాయ్, ఊరికే కూర్చుని ఇలా ఆలోచించడం డేంజరస్. చూడండి, ఇది పనిచేయలేదు, అది చేయలేదు. మీ జీవితంలో ఇప్పుడు ఎన్ని విషయాలు ఉన్నాయి పనిచేస్తున్నవి? మీకు ఎన్ని గొప్ప బ్లెస్సింగ్స్ ఉన్నాయి? నడవగలరా, మాట్లాడగలరా, వినగలరా, చూడగలరా? ఈ ఉదయం ఎవరో మిమ్మల్ని వీల్ చైర్లో కూర్చోబెట్టి బాత్రూమ్ వరకు తీసుకుని వెళ్లకుండా మీరుగా లేచి నడిచి వెళ్ళగలిగారా? నిన్న మీ ఇంట్లో పడుకున్నారా? లేక మీ ఊళ్ళో కొంతమంది చలికాలంలో రోడ్డు ప్రక్కన ప్లాట్ఫామ్ మీద పడుకోవడానికి సిద్ధమయ్యేవారిలా నిరాశ్రయులా? ఇప్పటికే అనుకుంటాను అది నిజంగా అక్షరాల నమ్మశక్యం కానంత ఘోరం అని. ఇంకా తెలుసా, ఒకవేళ వారిలో కొంతమంది దాని గురించి ఏమైనా చేయగలిగినా వాళ్ళు మిస్ అయ్యేది మనం వారి మీద కనీసం కొంచెం దయను చూపాలి. వారి కోసం మనం కనీసం ప్రార్థించి ఇలా అనకూడదు, తెలుసా, బ్లెస్ గాడ్, దాని గురించి మీరేమైనా చేయాలనుకుంటే చేయగలరు. కొంతమంది ఎంతగా నలిగిపోయి ఉంటారంటే వాళ్ళ జీవితంలో జరిగే దాని గురించి ఏమైనా ఎలా చేయాలో కూడా తెలియదు. ప్రజలు ఎవరైతే మంచివారు, దైవీకమైన వారు, వారికి చెడు జరుగుతుంది. ఏదేమైనా వాళ్ళు దేవునికి విధేయత చూపుతారు. దేవునికి విధేయత చూపడానికి మంచిగా ఫీల్ కానక్కర్లేదు. వాళ్ళు ఎలా ఫీల్ అయినా సరే చేస్తారు. దేవుని ఆదరణ వాళ్ళు అనుభవిస్తారు. 2 కొరింథీ 1:3-4 చూద్దాం. వచనాలు 3-4. ఈరోజు ఇది మీ కష్టాలను గురించి ఎంతో మంచిగా ఫీల్ అయ్యేలా చేస్తుంది. మీ సమస్యను గురించి ఉత్సాహపడగలరు, మీకే తెలీదు. మీరు అది నమ్ముతారనుకోలేదు. కానీ మూడో వచనంతో ఆరంభిద్దాం. కనికరము చూపు తండ్రి, జాలి మరియు దయ సమస్తమైన ఆదరణను అనుగ్రహించే దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. ఒక నిమిషం ఆగి చెప్తాను. మీరు బాధపడుతున్నప్పుడు ప్రజల వద్దకు పరిగెత్తుకుంటూ వెళ్ళడం వ్యర్థమే. బాధ పోగొట్టడానికి కావాల్సినంత ఆదరణ ఇస్తారని అనుకుని.
ప్రజలు హెల్ప్ చేయలేరని అనడం లేదు. ప్రార్థించేవారు ఎవరైనా ఉంటే మంచిదే, బాధను వినేవారు ఎవరైనా ఇలా అంటే మంచిగా ఫీల్ అవుతాం, మీరు బాధల్లో ఉన్నారా అర్థం చేసుకోగలను. అయినా అవన్నీ ఉన్నా కూడా వాళ్ళు మనకు మనం బలపడేందుకు కావలసినంత ఆదరణ ఇవ్వలేరు తిరిగి సరైన మార్గంలో వెళ్ళడానికి. మీకేదైనా సమస్య ఉంటే ముందు దేవుని వద్దకు వెళ్ళండి, ఫోన్ దగ్గరికి వెళ్ళకండి, సింహాసనం వద్దకు వెళ్ళండి. మనం తమ గందరగోళాలని ఎలా క్లీన్ చేసుకోవాలో తెలియని వారి వద్దకు వెళుతుంటాం, వెళ్ళి ఏం చేయాలని వారిని అడుగుతాం. కనుక నాకు అది నచ్చింది. దేవుడే సమస్తమైన ఆదరణకు ఆధారం అన్నది. ఇక్కడ కొంతమంది ఉన్నారు, నేను చెప్పింది వినాలి, ఎందుకంటే మీకు సమస్య వచ్చిన ప్రతిసారి మీ ఫ్రెండ్స్లో ఒకరి వద్దకు వెళ్తారు. ఎవరి మీదైనా కోపం వచ్చిందో ఎప్పుడైనా మీరు వారి దగ్గరకు సహాయం కోసం వెళ్తే వాళ్ళకి అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కానందుకు? కమాన్, ఎప్పుడైనా ఎవరికైనా మీ భర్త మీద కోపం వచ్చిందా? ఏ స్త్రీకైనా తన భర్త మీద కోపం వచ్చిందా? మీరెంతగా బాధపడుతున్నారో చెప్పడానికి ట్రై చేసినా ఆయనకు అర్థం కాకపోతే? అయితే నేను డేవ్కి చెప్పాను, నాకు అనవసరం, మీకు అర్థమైనా లేకున్నా చేస్తానని చెప్పండి. మన వివాహ సంబంధం బాగుంటుంది ఒకవేళ ఇలాంటి స్థితిలో నటిస్తే. అసలైతే నిజాయితీగా ఉండాలి, అయితే ఇక్కడ నటించవచ్చు. నా వైపు జాలిగా చూసి ఇలా అనండి అంతే, అర్థం చేసుకోగలను. ఇప్పుడు ఆయన చేస్తారు అలా, నాకు తెలుసు నిజం చెప్పడం లేదని. మంచిగా ఫీల్ అవుతా. బహుశా మా కుక్క నుంచి ఎక్కువ ఆదరణ పొందుతాను కొన్నిసార్లు ప్రజల కంటే. తెలుసా, మీ దగ్గర మంచి కుక్కగా ఉంటే ప్రేమించేది అవును, ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది, ముద్దులన్నీ పొందగలరు అలాగే అని. తెలుసా మీరు నిజంగా ఎలా అంటే ఆమేన్. కనుక మీరు కానీ ఎవరి దగ్గరికైనా వెళ్ళేవారైతే అతిశయపడుతుంటారు, మీరు కోరుకున్నది కావాల్సింది ఇవ్వనందున. దేవుని దగ్గరికి వెళ్ళే సంగతి ఏమిటి? 4వ వచనం, దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో, ఓదార్చి ప్రోత్సహించుచున్నాడో, ఆ ఆదరణతో ఎట్టి శ్రమల్లో ఉన్న వారినైన్ను ప్రతి ఒక్క ఆపద బాధలోనూ ఆదరించుటకు శక్తిగలవారమగునట్లు ఓదార్చి ప్రోత్సహించి, ఆయన మా శ్రమ అంతట్లో మమ్మల్ని ఆదరించుచున్నాడు, ఓదార్చి ప్రోత్సహించుచున్నాడు. కనుక నేను దీన్ని చివరి వరకు తీసుకువెళ్ళి చూస్తాను, మీరు నమ్ముతారనుకుంటాను. తెలుసా, నా జీవితంలోని కొన్ని విషయాల నుంచి దేవుడు నన్ను విడుదల చేసిన దానికంటే ఎంతో ముందుగానే చేసి ఉండగలడు అనుకుంటాను. అయితే ఆయన చేయలేదు.
ప్రత్యేకంగా ఎందుకంటే నేను ఆదరణ బోధించే ప్రజల్ని ఇప్పుడు తీసుకురాగలిగేందుకే. ఎందుకంటే నేను విషయాల నుంచి వెళ్ళడం గురించి చెప్పినప్పుడు ఏదో కేవలం ప్రసంగం నుంచి చెప్పడం లేదు. అనుభవించాను, అలా చేశాను, ఏం చెప్తున్నానో తెలుసు, దేవుడు విశ్వాసపరుడు అని నాకు తెలుసు. కనుక దేవునిచే యూజ్ చేయబడాలనుకుంటే ధైర్యంగా అనగలిగితే, దేవా నన్ను యూజ్ చేసుకో, <laughs> ఇలా ప్రార్థించే ధైర్యం ఉంటే దేవా నన్ను యూజ్ చేసుకో. ఎంతమంది అలా ప్రార్థించగలరు, దేవా నన్ను యూజ్ చేసుకో? అప్పుడేమిటో గెస్ చేయండి. మిమ్మల్ని మీరు తిన్నగా అక్కడ ఉంచుతారు. ఎందుకంటే ఏమిటో తెలుసా? దేవుని కోసం పనిచేయాలంటే కొంత అనుభవం కావాలి. పుస్తకంలో ఉన్నదేదో చెప్పడం అంటే సరిపోదు, మీకు కొంత అనుభవం ఉండాలి. బైబిల్ చెప్తుంది, యేసు కూడా హెబ్రీ 5లో ఆయన పడ్డ శ్రమల ద్వారా విధేయతను నేర్చుకున్నాడని. ఇప్పుడు ఎన్నడూ అవిధేయతగా లేనివాడు విధేయత ఎలా నేర్చుకున్నాడు? దాని అర్థం ఆయన విధేయత వెలని తెలుసుకున్నాడు. నిజంగా దేవునికి విధేయులుగా ఉండడానికి ఎంత వెల చెల్లించాలో అలాగే సిద్ధపడ్డానికి బైబిల్ చెప్తుంది. ఆయన అనుభవించిన వాటి ద్వారా ప్రధాన యాజకుడిగా సన్నిధుడై సిద్ధపడేలా తయారు చేయబడ్డాడని తెలుసా. మీకు పరిచర్య చేయడానికి అర్హురాలని, ఎందుకంటే నేను అనుభవించాల్సింది అనుభవించాను. అర్హత పొందడానికంటే ఇక్కడ నిలిచిన దేని గురించి చెప్తున్నానో తెలుసుకోవడానికి. మీరు కానీ ఎవరికైనా హెల్ప్ చేయడానికి అర్హులు కావాలనుకుంటే, చెప్పేదాని వెనుక అసలైన శక్తి ఉండాలనుకుంటే దేవుణ్ణి నమ్మాలి. ఏం అనుభవించినా సరే ఆయన వద్ద మీకోసం ఒక సంకల్పం, పథకం ఉన్నాయి అని మీరు లోపలికి వెళ్లే ముందు ఉన్నదానికంటే బయటకు వచ్చినప్పుడు బాగుంటారని తెలుసా. మీరందరూ దాని నుంచి బయటకు వచ్చినప్పుడు చప్పట్లు కొట్టడం ఈజీనే. మీ ఎక్విప్మెంట్ మీకు దొరికింది. మీ ప్రోత్సాహానికి కృతజ్ఞతలు. అయితే ఒకటి చెప్తాను, మీరు గందరగోళానికి అవతల వైపున ఉన్నప్పుడు ఏం జరుగుతుందో అర్థం కానప్పుడు, బాధపడుతున్నప్పుడు, మీ ప్రాణం పోతుందేమో అనిపించినప్పుడు కష్టంగా ఉంటుంది. ఎవరైనా వచ్చి ఇలా అనగలిగితే కొంచెం లాభకరంగానే ఉంటుంది. చూడండి, బహుశా జరిగేది ఇదే అనుకుంటా. మీరు కానీ స్థిరంగా ఉంటే అవతల వైపున మీరు బయటకు వస్తారు, ఎగిరి గంతేసి బయటకు వస్తారు, అంతా సరవుతుంది. అంతా మీరు అనుభవించిన దాన్ని అనుభవించకుండా ఉన్నప్పటి స్థితి కంటే బాగుతుంది. ఆమేన్. దుఃఖపడవారు ధన్యులు, వారు ఓదార్చబడుతురు. మనం ఏదైనా పోగొట్టుకున్నప్పుడు బ్లెస్ చేయబడలేదన్న ఫీలింగ్ కలుగుతుంది. ఏదేమైనా ఎక్కువగా మనం వేటినైతే అంటిపెట్టుకుని ఉంటామో అవే దేవునితో మన లోతైన సంబంధాన్ని విడదీస్తాయి. ఒకటి చెప్పనా, దేవుడు మనం ఏదో కొంచెంగా పైపైది కాదు, వారానికి ఒకసారి చర్చికి వెళ్తాను అనే సంబంధాన్ని కాదు కోరుకునేది.
ఆయన్ని ఏదో ఒక చిన్న ఆత్మికమైన ధార్మిక కంపార్ట్మెంట్లో ఉంచాలని అనుకోడు. మిగతా జీవితాన్ని మనం నడిపించుకునేలా మన జీవితాలను జయించి మనకు సంబంధించిన ప్రతి దానిలోనూ ఇన్వాల్వ్ అవ్వాలంటాడు. ఆమేన్. కొన్నిసార్లు దేవుడు మనకు అర్థం కాని విధానాల్లో కార్యాలు చేయాల్సి వస్తుంది. కొన్నిసార్లు మన జీవితాల్లో అత్యంత విషాదమైనదనుకున్నది ఎన్నడూ పొందని అతి గొప్ప బ్లెస్సింగ్గా మారవచ్చును. మనం చేయవలసిందంతా యోసేపుని గురించి ఆలోచించడమే. అంటే మ్యాన్, ఆ కథ ఎంత చెడుగా ఆరంభమైందో. 17 ఏళ్ల వయసు, జీవితం కొరకు ఒక స్వప్నం, దేవుడు యూజ్ చేసుకోవాలనుకుంటున్నాడు అని ఫీల్ అవ్వడం, ఆ తర్వాత తెలుసుగా అతని సహోదరులకు అసూయ, అతన్ని అసహించుకోవడం, ఒక గుంటలో అతన్ని పడేయడం, తండ్రికి చనిపోయాడని చెప్పడం, తర్వాత అతన్ని బానిసగా అమ్మివేయడం, చివరికి పోతీఫరు ఇంటికి రావడం, అక్కడ అధికారాన్ని పొందడం. ఎందుకంటే ఒక మంచివాడిని క్రిందకి ఎన్నడూ తోలేం. అతడు వెళ్ళిన ప్రతి చోట అధికారాన్ని, సహాయాన్ని పొందాడు. దేవుని సహాయం మన మీద ఉన్నప్పుడు ఎక్కడున్నామన్నది అనవసరం. అయితే అపవాది ఇంకా అపవాదే, ఎవరి ద్వారా పనిచేయాలో వారిని వెతుకుతున్నాడు. పోతీఫరు భార్య అతనితో సెక్షువల్ సంబంధాన్ని కోరుకుంది. అతడు ఒప్పుకోలేదు, ఎందుకంటే అతడు దేవుని మనిషి. దానికి ఎంత వెల చెల్లించినా స్థిరంగా ఉన్నాడు. నేనన్నాను స్థిరంగా ఉన్నాడు, వెల ఎంత చెల్లించాల్సి వచ్చినా ఒప్పుకోలేదు, ఎందుకంటే అతడు దేవుని మనిషి. దాని ఫలితం ఏమైనా సరే అతను స్థిరంగా ఉన్నాడు. మీరు నేను కూడా యేసు మత్తయి 5లో చెప్పిన వైఖరులను వృద్ధి చేసుకుంటే మనల్ని మనం ఆ వైఖరులతో పాటు చెప్పబడ్డ బ్లెస్సింగ్స్ని అందుకునే స్థితిలో ఉంటాము. వాటిని చదవడం ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. అలాగే ధన్యులు అంటే పూర్ణంగా అర్థం ఏమిటో తెలుసుకోవడంలో.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.